Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మన గార్డెన్లో కాకరకాయలు పండాయి. ఈ కాకరకాయలు ఫస్ట్‌టైం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోలన్నీ ఫస్ట్ మీకే వస్తుంటాయి. నేను ఆర్గానిక్గా పెంచుతున్న కూరగాయల్ని ఎలా పెంచుతున్నానో నా వీడియోస్ చూడండి. నా వీడియోలో నేను అన్నీ ఏమేమి ఇస్తున్నానో, ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానో వీటికి అన్నీ పెడుతున్నాను. అన్నీ నా వీడియోస్లో ఉంటాయి. ఇవి త్వరగా రావాలన్నా ఒక రెండు మూడు నెలల్లో మనకి పెట్టిన పాదు పెట్టిన వెంటనే రెండు మూడు నెలల్లో మనకి కాపు స్టార్ట్ అవుతుంది. ఈ పాదు మేలో పెట్టాను, చక్కగా ఇప్పటికి నాకు మంచి కాయలు వచ్చాయి. ఇవి చూసారా, ఫ్లవర్స్ వచ్చాయి. వీటిని ఇప్పుడు పాలినేషన్ చేసుకుందాం. నేను వీటికి పాలినేషన్ చేస్తుంటాను. ఏ ఫ్లవర్స్ వచ్చినా నాకు ఇంకా అలాగ అలవాటు అయిపోయింది అనమాట. చెట్టు దగ్గర రోజు గార్డెన్లోకి వస్తాం కదా, మేలు ఫిమేల్ ఫ్లవర్స్ అలా పిప్పడ్స్ పిప్పొడి అలా టచ్ చేస్తే మనకి అవి త్వరగా కాయలు వస్తాయట. గార్డెన్లోకి వచ్చానంటే ఏదో ఒకటి చేస్తుంటాం కదా, అలా చేస్తానన్నమాట. చూడండి, ఇది పెట్టి టూ మంత్స్ అవుతుంది పాదు. మేలో పెట్టానన్నమాట. నేను అన్ని పాదులు మేలోను ఏప్రిల్ మేలో పెట్టుకున్నాను. మంచి ఎండల్లో పెట్టానన్నమాట. అసలు ఎలా వస్తాయి ఏంటని అన్నీ భయపడ్డాను. కానీ ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి నాకు చక్కగా కూరగాయలను ఇస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఫస్ట్ టైం నేను గార్డెన్ వేసాను కదా, ఇదంతా ఇక్కడ మా కొత్త ఇంటి దగ్గర ఫస్ట్ టైం గార్డెన్ వేసాను కదా, మట్టి అది కొత్తది కదా, చక్కగా వస్తున్నాయి పాదులు కాయలు అన్నీని చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇగో చూడండి, చక్కగా చిన్న చిన్న పిందులు వచ్చి పాలినేషన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి అన్నమాట చిన్న చిన్న పిందులు. ఈ కాకరకాయలు మీడియం సైజు వస్తున్నాయి, మీడియం సైజులో ఉన్నాయన్నమాట. చక్కగా చిన్న చిన్న కాయలు చాలా బాగున్నాయి. ఈ చెట్టు కింద గోంగూర తోట ఉందన్నమాట, దాని పక్కన పెట్టాను నేను కాకరపాదు. గోంగూర చక్కగా వస్తుంది, ఈ కాకరపాదు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. హెల్త్కి కూడా కాకరకాయలు చాలా మంచిది కదా. ఈ కాకరపాదుకి మేము ఇలా తాళ్ళు కట్టి పందిరి వేసామన్నమాట. ఇలా పందిరికి రోజు మేము గార్డెన్లోకి వచ్చి చుడుతూ ఉంటాం అవన్నీని. చుడితే కొంచెం త్వరగా అల్లుకుంటుంది అనేసి దానికి చుట్టక్కర్లద్దు, ఆటోమేటిక్గా అదే అల్లేసుకుంటుంది. కానీ ఊరికే గార్డెన్లోకి వస్తాం కదా, ఏదో ఒకటి చేస్తుంటాం అన్నమాట.
చూడండి చక్కగా చిన్న చిన్న కాయలు వచ్చింది. పందిరంతా అలాగ అల్లిందనమాట. సగం వరకు అల్లింది, ఇంకా ఎక్కువే వస్తుంది. ఇది రెండు నెలలే అయింది కదా బాతు పెట్టి, మొత్తం అంతా అల్లుకుంటుంది అనమాట. పాదంతా అల్లేస్తుంది, మనమేమి దానికి అల్ అల్లక్కర్లేదు, అదే అల్లేస్తుంది అనమాట. చూడండి అలా కట్టుకున్నాం పందిరి, దానికి చక్కగా ఒక పది కాయలు వచ్చాయి. ఈ కాకరకాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. అవి కోసుకున్నప్పుడు, మనం పండించుకున్న కాయలు కోసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఈయనైతే అసలు ఎంత హ్యాపీ అయిపోతారు ఆ కాయలు చూసుకుని. రోజు పొద్దున్నే గార్డెన్లోకి వస్తారు ఆయన, నేనేమో ఈవినింగ్ వెళ్తానమాట. చూడండి చక్క పండిన కాయలు ఇలా కోసుకుంటుంటే చక్కగా హ్యాపీగా ఉంటుంది. చూడండి చక్కగా వచ్చే మన కర్రీకి సరిపోయినన్ని వచ్చాయన్నమాట. ఇంకా వస్తాయి, నాకు ఫస్ట్ టైం కదా, ఒకసారి వీడియో తీద్దామని తీసాను. ఫస్ట్ టైం కోస్తున్నాను కదా, అదొక ఆనందం అంతే. మనం మనం పండించుకున్న కాయలు మనం కోసుకుంటుంటే ఆనందమే వేరు కదా. చూసారు ఎన్ని కాయలు వచ్చాయన్నమాట. మీకు బుట్టలో వేసి చూపిస్తాను ఉండండి. మా ఫ్రెండ్ వచ్చారు కుమారి గారు అని, ఆవిడ వీడియో తీస్తున్నారనమాట. చక్కగా కాయల కోసం ఆవిడకు కూడా, ఆవిడ మేము సెక్టర్ ఫోర్లో ఉన్నప్పుడు పైన కింద ఉండేవాళ్ళం అన్నమాట. నేను గ్రౌండ్లో ఉండేవాళ్ళం, ఆవిడ మా పైన ఉండేవారు. బాగా క్లోజ్ మేమిద్దరము. అప్పుడప్పుడు మేము కొత్త ఇంటికి వచ్చేసామని ఆవిడ వస్తూ ఉంటారు.
హాయ్ కళ గారు.
ఓకే, హాయ్ అండి కుమారి గారు. కుమారి గారని మా ఫ్రెండ్, మేమిద్దరము స్టీల్ ప్లాంట్లో పైన కింద ఉండేవాళ్ళం అన్నమాట. ఆవిడకి గార్డెన్ అంటే చాలా ఇష్టం, అందుకని కాకరకాయలు కోయడానికి ఇద్దరము వచ్చాం అన్నమాట.
కోసామండి ఇద్దరం.
ఓకే, ఈవిడికి ఆర్గానిక్గా ఇలా పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఆవిడ కూడా అన్నీ వేస్తుంటారనమాట. వాళ్ళ ఇల్లు అయితే మా పక్కనే, ప్రస్తుతం క్వార్టర్స్లోనే ఉంటున్నారు ఆవిడ. వీడియో తీసినందుకు thank you కుమారి గారు. చూడండి ఈ పాదంతా నేను ఇలా అల్లాను అనమాట. నేను స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు కూడా మంచి గార్డెన్ ఫ్లవర్స్, మంచి కూరగాయలు, మిరపకాయ మొక్కలు అన్ని రకాలు వేసేదాన్ని. అప్పుడు చాలా బాగుండేది. నేను ఈ పాదంతా ఇంకా ఒక నెల రోజుల్లో మనకి తాడంతా పాకేస్తుంది అనమాట. త్వరగా వస్తుంది కాకరపాద అయితే. చూడండి చక్కగా ప్రతిదానికి భలే కాయలు వచ్చేసాయి. ప్రతి బోల్డ్ పూత వచ్చింది. నేనేంటంటే ఇది రాలిపోతుందేమో వర్షానికి అనుకున్నాను, బాగా నిలిసాయి కాయలన్నీని. చూడండి చక్కగా పాగుతుందన్నమాట. కిందంతా గోంగూర ఉంటుంది. అసలు గోంగూర అయితే అసలు ఎంత బాగా వస్తుందన్నమాట.
చూసారా, ఇన్ని కాయలు వచ్చాయి, మన కర్రీకి సరిపడగా కాయలు వచ్చాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఆర్గానిక్గా పెంచుకుని వెజిటేబుల్ తింటారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఇలా అందరం మందు లేకుండా ఆర్గానిక్గా కూరగాయలు పెంచుకుని తిందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.